ॐ గం గణపతాయే నమః. శంతి శంతి శంతి.
అందరికీ నమస్కారం. మా SRV మహాకావ్యం ఛానల్కి స్వాగతం.
గం గణపతాయే నమః.
ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
శంతి శంతి శంతి.
మనం అందరం దీపావళి ఎందుకు జరుపుకుంటాం? అందరూ ఒకటే చెప్తారు, నరకాసురుని చంపిన కారణంగా మనం దీపావళి జరుపుకుంటాం. కానీ అసలు ఎవరి నరకాసురుడు? అసలు చంపింది శ్రీకృష్ణుడు సత్యభామ అయితే మరి మనం లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తాం? నరక చతుర్దశి రోజున కొన్ని చోట్ల హనుమంతుడికి పూజలు చేస్తారు. ఎందుకని? మనం అసలు ఈ కార్తీక అమావాస్య రోజు నాడు దీపావళి ఎందుకు జరుపుకుంటాం? దీపాలు ఎందుకు వెలిగిస్తాం? ఈ విషయాల వెనకాల ఉన్న కథలన్నీ ఈవేళ నేను మీకు చెప్తాను. మీరు విని ఆనందించండి. అది సత్యయుగం. ధర్మం నాలుగు పాదాల మీద నిలబడే యుగం. అప్పట్లో దుర్వాస ముని అని ఒక గొప్ప మహాముని ఉండేవారు. ఈయన మా నాన్నగారి అంశతో జన్మించిన ఒక గొప్ప తపస్వి. అంతేకాదు, ఈయనకి కోపం కూడా ఎక్కువే. కొంచెం కోపం వచ్చినా సరే పెద్ద పెద్ద శాపాలు పెడుతుంటారు. అవన్నీ కాలానుసారం మంచిగా ఉపయోగపడ్డాయి. దుర్వాసముని ఒకరోజు తన తపోశక్తితో సంపాదించిన ఒక మాలను ఇంద్రుడికి గౌరవంగా ఇవ్వగా, అహంకారంతో ఇంద్రుడు దాన్ని తన వాహనమైన ఐరావతం మీద వేశాడు. ఐరావతం ఆ మాలని కాళ్ళ కిందేసి తొక్కేసింది. ఆగ్రహించిన దుర్వాసముని, నువ్వేమి చూసుకుని ఇంతలా అహంకారం చెందుతున్నావు, వాటన్నిటిని కోల్పోతావు, ఆయుర ఆరోగ్యాలు, కాంతిని, తేజస్సుని కోల్పోతారు అని ఇంద్రుని ఒక్కడనే కాదు, యావత్ స్వర్గాన్నే శపించారు. ఈ శాపం దేవతలందరికీ ఫలించింది. దేవతలందరూ వాళ్ళ శక్తుల్ని, అదేవిధంగా స్వర్గం తన తేజస్సుని, శక్తుల్ని కోల్పోయింది. అహంకారం తగ్గిన ఇంద్రుడు పరిష్కారం కోసం మా మావయ్య అయిన శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళగా, దీనికి క్షీరసాగర మథనం ఒకటే మార్గమని సెలవిచ్చారు. దానికోసం రాక్షసుల సాయం కూడా తీసుకున్నారు. ఈ క్షీరసాగర మథనం కోసం మందర పర్వతాన్ని దాన్ని తిప్పడానికి వాసుకిని తీసుకొచ్చారు. ఈ మందర పర్వతాన్ని మోయడానికి శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ఎత్తి క్షీరసాగరాన్ని మొదలుపెట్టారు. క్షీరసాగరాన్ని చిలకగా దానిలో నుంచి విషం, అప్సరసలు, ఏమడిగినా ఇచ్చే కామధేనువు మరెన్నో వచ్చాయి. తర్వాత శ్రీ మహాలక్ష్మి కూడా వచ్చింది. అందరూ ఆమెకి నమస్కరించి తమతోనే ఉండమని వరాన్ని కోరారు. శ్రీ మహాలక్ష్మి కూడా నేను శ్రీ మహావిష్ణువుని పెళ్లి చేసుకుని మీతోనే ఉంటానని వరం ఇచ్చింది. ఈ రోజే శ్రీ మహావిష్ణువుకి మహాలక్ష్మికి పెళ్లి జరిగింది. స్వర్గం ఇంకా దేవతలు తిరిగి లక్ష్మీదేవి కారణంగా వాళ్ళు కోల్పోయిన సిరి సంపదలని అలాగే వెలుగుని పొందారు. అందుకే దీపావళి రోజున లక్ష్మీ పూజ చేస్తాం. కథ ఇంకా అయిపోలేదు. తర్వాత అమృత కలశంతో ధన్వంతరి కూడా బయటికి వచ్చారు. ఈయన ఆరోగ్యానికి వైద్యానికి అధిపతి. ఈయన జన్మించిన కారణంగానే మనం దీపావళి ముందు వచ్చే త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటాం. ఇది ఆరోగ్యానికి ధనానికి సంబంధించిన రోజు. తర్వాత కథ ప్రహ్లాదుడి మనవడైన బలిచక్రవర్తిది. వారి తాతగారిలాగే వీరు కూడా చాలా గొప్ప విష్ణు భక్తుడు. న్యాయధర్మాలు పాటించి రాజ్యపాలన చేసేవాడు. ఈయన పరాక్రమంతో స్వర్గాన్ని కూడా జయించాడు. ఎన్నో యాగాలు, అశ్వమేధ యాగాలు కూడా చేశాడు. ప్రజలు కూడా బలిని కొనియాడేవారు.
దీని కారణంగా దేవతలు వారి అస్తిత్వాన్ని కోల్పోయారు. కానీ మహాబలి ఒక అసురుడు. ఒక అసుర జాతిలోనే ఇంత అధికారం ఉండటం ఏనాటికైనా మానవాళికి ప్రమాదం అని తెలిసిన శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి బలి జరిపించే ఒక అశ్వమేధ యాగానికి వెళ్ళాడు. అశ్వమేధ యాగంలో బ్రాహ్మణులందరికీ రాజులు వరాలు ఇస్తుంటారు. అదేవిధంగా వామన రూపంలో వచ్చిన శ్రీ మహావిష్ణువుకి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు బలి. దానికి మహావిష్ణువు నాకు 3 అడుగుల నేల చాలు అని అడిగాడు. వచ్చింది శ్రీ మహావిష్ణువు అని తెలిసినా కూడా ఆ వరాన్ని ఇస్తానని చెప్పాడు మహాబలి. కోరింది ఇస్తాననగానే 3 అడుగులుండే వామన అవతారం అమాంతం పెరిగిపోయి తన ఒక అడుగుని స్వర్గం మీద, ఇంకొక అడుగుని భూమి మీద వేసి తన మూడో అడుగుని ఎక్కడ వేయమంటావు అని అడగగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఆయన మూడో అడుగుని తన మీద వేయమన్నాడు. విష్ణువు చిన్నగా నవ్వి బలిని పాతాళానికి తొక్కేశాడు. తను అన్నిటినీ కోల్పోతానని తెలిసిన ధర్మం కోసం ఇచ్చిన మాటని తప్పకూడదని బలి చేసిన ఈ పనిని మెచ్చిన విష్ణువు నువ్వు చిరంజీవి అయి పాతాళ లోకానికి రాజుగా ఉంటావని వరమిచ్చాడు. తాను కూడా ద్వారపాలకుడిగా జన్మించి పాతాళ లోకాన్ని రక్షిస్తూ ఉన్నాడు. లక్ష్మీదేవి కూడా తన ధర్మగుణాన్ని పెంచి నీ ఉన్న రాజ్యంలోనే నేను ఉంటానని వరమిచ్చింది. అందుకే దీపావళి తర్వాత రోజు వచ్చే పాడ్యమిని మనం బలిపాడ్యమిగా జరుపుకుంటాం. అసలు ఈ దీపాలు వెలిగించే పద్ధతి ఎలా వచ్చింది? అది మనం తర్వాత కథలో తెలుసుకుందాం. ఈ కథ త్రేతాయుగంలో జరిగింది. 14 ఏళ్ళు వనవాసం పూర్తి చేసిన రాముడు రావణుని సంహరించి తిరిగి అయోధ్యకు వస్తున్నాడని తెలిసిన అయోధ్య ప్రజలు చాలా ఆనందంతో పువ్వులతో రంగులతో అయోధ్య మొత్తాన్ని అలంకరించారు. గుమ్మాల ముందు వీధులంతా దీపాలు వెలిగించారు. ఆ దీపాల మధ్యలో అయోధ్య ఎంతో కాంతితో మెరిసిపోతుంది. 14 ఏళ్ళు శ్రీరాముడి పాదుకలు సింహాసనం మీద పెట్టి పాలించిన భరతుడు కూడా ముఖద్వారం దగ్గర సీతారామ లక్ష్మణుల కోసం ఎదురు చూస్తున్నాడు. పుష్పక విమానం మీద వచ్చిన సీతారామ లక్ష్మణులు చూసి అందరూ ఆనందించారు. వారితో పాటే హనుమంతుడు, వానర సైన్యం, విభీషణులు కూడా వచ్చారు. తర్వాత శ్రీరామ పట్టాభిషేకం చేసి ఈ రోజు ధర్మం గెలిచింది. అందుకే ఆ రోజు ప్రతీకగా ప్రతి ఏడాది ఇంటి ముందు దీపాలు వెలిగించి ఈ రోజుని దీపావళిగా జరుపుకుంటారు. అంతేకాదు, సీతమ్మను కనిపెట్టడం దగ్గర నుంచి లంకా దహనం, రావణ సంహారం వరకు శ్రీరాముడికి ఎంతో సహాయం చేసిన హనుమంతుని కూడా ఎంతో గౌరవించారు. అప్పటి నుంచి హనుమంతుడికి దీపావళి ముందు రోజైన నరక చతుర్దశి నాడు పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికీ ఈ ఆచారం చాలా చోట్ల కొనసాగుతుంది. చివరగా నరకాసురుని కథ. అసలు ఎవరీ నరకాసురుడు? ఈ నరకాసురుడు అసలు పేరు భౌమాసురుడు. ఇతను శ్రీ వరాహస్వామి భూదేవికి జన్మించిన అసురుడు. దేవతలకు అసురుడు ఎలా జన్మించాడనే కదా మీ సందేహం. సంధ్యా సమయంలో కలవడం వల్ల అసుర జాతిలో ఈ భౌమాసురుడు వాళ్ళిద్దరికీ జన్మించాడు. సత్యయుగంలో జన్మించిన ఈ భౌమాసురుడు ముందు మంచిగానే ఉండేవాడు. కాలానుగుణం చెడు స్నేహాలు సావాసాల వల్ల ఇలా నరకాసురుడిగా మారిపోయాడు. ప్రజలను బాధపెట్టడం మొదలుపెట్టాడు. తనకు తెలుసు తన అధర్మ పనులు చేస్తే శ్రీ మహావిష్ణువు చేతిలోనే తను చనిపోతాడని. అందుకే బ్రహ్మకు ఘోర తపస్సు చేసి చావులేని వరాన్ని కోరాడు. కానీ బ్రహ్మ అది కుదరదని చెప్పడంతో అయితే నాకు నా తల్లి చేతిలోనే మరణం రావాలని కోరాడు. వరం పొందిన నరకాసురుడు ఎన్నో ఘోర పనులు చేయడం మొదలుపెట్టాడు. ప్రపంచాన్ని అంధకారంలో ముంచేశాడు. ఎక్కడా ఒక దీపం కూడా వెలగనిచ్చేవాడు కాదు.
16,000 మంది కన్యలను అపహరించి తన రాజ్యంలో బంధించాడు. దేవతలు కూడా నరకాసురుని ఏం చేయలేకపోయేవారు. తమని ఈ బాధల నుండి రక్షించమని ఇంద్రుడు శ్రీకృష్ణుడికి మొరపెట్టుకోగా నరకాసురుడి పాపాలు కూడా ఎక్కువైపోయాయని గ్రహించి నరకాసురుడి మీద యుద్ధానికి బయలుదేరాడు. భూదేవి అంశతో జన్మించిన సత్యభామని తనతో పాటు యుద్ధానికి తీసుకువెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళిన శ్రీకృష్ణుడు, సత్యభామ నరకాసురుడి రాజ్యాన్ని చేరుకున్నారు. యుద్ధం మొదలైంది. కృష్ణుడు ఎంతో మంది రాక్షసులను సంహరిస్తున్నాడు. ఇంతలో నరకాసురుడు కూడా వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ చేతికి ధనస్సునిచ్చి సంధించమని చెప్పాడు. సత్యభామ బాణాన్ని సంధించింది. ఆ బాణం తగిలిన నరకాసురుడు నేల కొరిగాడు. సత్యభామ తన తల్లి అంశాన్ని తెలుసుకున్నాడు. చనిపోయే చివరి క్షణాల్లో తప్పు తెలుసుకున్న నరకాసురుడు తను చేసిన తప్పుని క్షమాపణ అడిగి తన కథని ఎవరూ బాధతో గుర్తుంచుకోకూడదని, తాను చనిపోయిన రోజున ప్రజలు పండగలా జరుపుకోవాలని శ్రీకృష్ణుని కోరాడు. శ్రీకృష్ణుడు ఇచ్చిన వరం కారణంగానే మన అమావాస్య ముందు రోజు అయిన చతుర్దశిని నరక చతుర్దశిగా, ఆ అమావాస్యని దీపావళిగా జరుపుకుంటున్నాం. దీపావళికి, దీపావళి రోజు చేసే పనులు వెనక ఇన్ని కథలు ఉన్నాయి. ప్రతి కథ చెప్పేది ఒకటే, చీకటి అలుముకున్నదంటే తర్వాత వెలుగు కూడా వస్తుందని. కాబట్టి మనం ప్రస్తుతం కష్టపడవచ్చు, బాధల్లో ఉండొచ్చు, కానీ అంతకు మించిన మంచి మన జీవితంలోకి వస్తుందని అర్థం. ఇప్పటిదాకా మీరు మా వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, ఇంకా నచ్చితే subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. కొత్తగా పెట్టిన మా ఛానల్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇక సెలవు, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.